World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు అపోలో హాస్పిటల్ నుండి ప్రముఖ general physician doctor Krupan Kumar గారు. వారితో మాట్లాడి డెంగ్యూ ఫీవర్స్ గురించి వివరంగా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇంతకు ముందులాగా ఇప్పుడు సీజన్ పరంగా వచ్చే వ్యాధులు అలా లేకున్నా ఇప్పుడు అన్ సీజన్లో కూడా రకరకాల వ్యాధులు వచ్చేస్తున్నాయి.
అవును.
అందులో ఒకటి డెంగ్యూ ఫీవర్. ఏంటి సార్ డెంగ్యూ ఫీవర్ రావడానికి ప్రధాన కారణాలు?
డెంగ్యూ అనేది ఒక వైరల్ ఫీవర్ అమ్మా. Dengue fever most common fever అయిపోయింది. ఇప్పుడు మామూలు మలేరియా అంతకుముందు ఎంత కామన్ ఉండేదో ఇప్పుడు డెంగ్యూ అంత కామన్ అయిపోయింది. సో డెంగ్యూ ఫీవర్ రావడానికి ఈజిప్షియా మస్కిటో బైట్ అనేది, ఆ మస్కిటో బైట్ వల్ల రావచ్చు. సో ఆ వైరస్ అనేది బాడీకి ట్రాన్స్ఫర్ అయినప్పుడు మన బాడీలో మన ఇమ్యూనిటీ సరిగ్గా ఉంటే, బాడీలో మనిషిలో ఇమ్యూనిటీ సరిగ్గా ఉంటే then he will come out of dengue. Immunity లేదు అంటే మాత్రం అంటే డిపెండ్స్, ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్క లాగా రియాక్ట్ అవుతారు. డెంగ్యూ వచ్చిన పేషెంట్స్ అందరికీ అడ్మిషన్స్ అవసరం లేదు.
ఓకే.
డెంగ్యూ వచ్చిన పేషెంట్స్ అందరూ సీరియస్ అవ్వాలని లేదు. 10 మంది డెంగ్యూ వస్తే నలుగురు హాస్పిటల్ అడ్మిషన్ అవుతారు, అందులో ఇద్దరు ఒకరే సీరియస్ అవుతారు. బట్ డెంగ్యూ అనేది భయపడాల్సినంత వ్యాధి అయితే కాదు.
అవసరం లేదు. అయితే సార్ చాలా వింటూ ఉంటాము, డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు చిగుల్లో నుంచి రక్తం వస్తుంది ఇలా అనేసి అంటూ ఉంటారు. ఏంటి సార్ మనం ఎలా గుర్తించాలంట ఇది డెంగ్యూ ఫీవరా లేకపోతే నార్మల్ ఫీవరా అన్నది?
డెంగ్యూ పేషెంట్స్కి ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఫీవర్ స్టార్ట్ అయ్యేది ఫీవర్స్తో స్టార్ట్ అవుతుంది. హై గ్రేడ్ ఫీవర్స్ ఉంటాయి, అంటే 102, 103 ఫీవర్స్ ఉంటాయి. కళ్ళల్లో మంటలు ఉంటాయి, అంటే ఐబాల్స్లో పెయిన్ ఉంటుంది, హెడేక్ ఉంటుంది, అండ్ బాడీ పెయిన్స్ ఉంటాయి, వీక్నెస్ ఉంటుంది, అండ్ కొంతమందికి వామిటింగ్స్ ఉంటాయి. So these are the kinds of presentation. Main presentation fever.
Okay.
So fever lasting for more than 3-4 days and high grade fever అంటే 102, 103 వస్తుంది, 104 వరకు వస్తుంది. ట్యాబ్లెట్స్ ఇచ్చినా కంట్రోల్ అవ్వట్లేదు, పారాసెటమాల్ ఇచ్చినా ఇంకా తగ్గట్లేదు, యాంటీబయాటిక్స్ ఇచ్చినా తగ్గట్లేదు అని వస్తుంటారు మరి. సో ఫస్ట్ సస్పెషన్ ఏముంటుందంటే కొన్ని ఫీవర్ ప్యానల్స్ ఉంటాయి మా దగ్గర. ఆ ప్యానల్స్లో డెంగ్యూ కూడా one of the main panel.
అంటే ఇది కంటిన్యూగా ఉంటుందా సార్, లేకపోతే అప్ అండ్ డౌన్ రావడం అలా ఏమైనా ఉంటుందా ఫీవర్?
అంటే ఫీవర్ అనేది కంటిన్యూగా ఉండొచ్చు. ట్యాబ్లెట్ తీసుకున్నప్పుడు 100 లోపలికి రాదు. ఫీవర్ అనేది కాన్స్టెంట్గా ఉంటుంది, కాన్స్టెంట్గా మార్నింగ్ నుంచి నైట్ ఉంటుంది, తగ్గదు.
ఓకే.
తగ్గనప్పుడే పేషెంట్ హాస్పిటల్కి వస్తారు, తగ్గినప్పుడే వాళ్ళు డాక్టర్ దగ్గరకు వచ్చి అప్రోచ్ అవుతారు. ఫస్ట్ ఇప్పుడున్న జనరేషన్స్లో ఫీవర్ అనగానే పారాసెటమాల్ వేసేసుకుంటున్నారు, అసలు డాక్టర్ దగ్గర రావట్లేదు, 2-3 డేస్ వరకు రావట్లేదు.
అవును, రావట్లేదు.
వచ్చిన టెస్ట్లు అంటే భయపడుతున్నారు, ఎందుకు సార్ అనవసరం, అన్ని తగ్గుతుందిలే.
ఎందుకులే నార్మలే కదా తగ్గుతుందిలే అన్నట్టు అనుకుంటారు.
సో ఆ టెస్ట్లు కూడా మాకు డిలే అవుతున్నాయి. రావడం వాళ్ళకి ఒక ప్రాబ్లం, టెస్ట్లు చేయించుకోవడం ఒక ప్రాబ్లం, డయాగ్నోస్ చేయడం ఒక ప్రాబ్లం, ట్రీట్మెంట్ ఒక problem. So these are the things which we go on daily బేసిస్లో. సో వచ్చినప్పుడు ఫీవర్తో వచ్చినప్పుడు మనం ఫీవర్ ఏ టైప్ ఆఫ్ ఫీవర్ అనేది తెలిసిపోతుంది. When we see a patient we can analyze the patient.
Yes.
So dengue patient వాళ్ళకి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మెయిన్లీ ఏంటంటే ఫీవర్ అనేది అన్కంట్రోల్డ్ ఫీవర్ ఉండి వాళ్ళకు కడుపు నొప్పి కూడా వస్తుంది కొందరికి, కడుపులో నొప్పి ఉంటుంది.
ఓకే.
సో ఇవి సిమ్టమ్స్. అండ్ ఎందుకు వస్తుంది డెంగ్యూ అని చెప్పాను మీకు. ఇంకా
అయితే సార్, చాలామంది ప్లేట్లెట్స్ పడిపోయాయి అనేసి అంటూ ఉంటారు. మెయిన్ డెంగ్యూ ఫీవర్లో ఇది మేజర్ ప్రాబ్లము. ఈ ప్లేట్లెట్స్ అనేవి డెంగ్యూ ఫీవర్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పడిపోతూ ఉంటాయా?
అంటే లేదమ్మా, అందరికీ పడిపోవాలని లేదు. డెంగ్యూలో 3 types of fever. Normal dengue fever ఉంటుంది, డెంగ్యూ హెమోరేజిక్ షాక్ సిండ్రోమ్ ఉంటుంది, డెంగ్యూ షాక్ సిండ్రోమ్ ఉంటుంది. So there are 3 to 4 types of dengue fevers. Dengue నార్మల్గా వచ్చిపోయిన వాళ్ళు కొందరు తెలియని కూడా తెలియదు.
ఓకే.
డెంగ్యూ వస్తుంది, తగ్గిపోతుంది, వాళ్ళకి తెలియదు, డాక్టర్ కూడా రారు, పారాసెటమాల్తో తగ్గిపోతుంది.
వెళ్ళిపోతా.
కొందరికి ఎలా ఉంటుంది, ట్యాబ్లెట్ వేసుకున్నా తగ్గదు, వాళ్ళు డాక్టర్ దగ్గరికి వస్తారు, వాళ్ళు కొన్ని టెస్ట్ చేస్తాం. అందులో మనకు సిబిపి అంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్ ఉంటుంది, దాంట్లో ప్లేట్లెట్స్ అని ఉంటాయి. ఆ ప్లేట్లెట్స్ ఏంటంటే మనకు ఆ ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయంటే ఎక్కడో బ్లీడ్ అవుతుంటాయి. ప్లేట్లెట్స్ అనేది ఎప్పుడైనా సరే మనకు 1.5 to 3 lakhs మధ్యలో ఉండాలి. అంతకంటే తక్కువ ఉందనుకోండి, దానివల్ల రిజల్ట్ ఏమవుతుంది, ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయంటే బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు గమ్ బ్లీడింగ్ కానీ, నాజల్ బ్లీడింగ్ కానీ, మోషన్లో బ్లీడ్ కానీ, కడుపులో కూడా బ్లీడింగ్ కానీ తెలియదు మనకు. ప్లేట్లెట్స్ ఎప్పుడైనా సరే 1.5 to 3 lakhs మధ్యలో ఉండాలి.
ఓకే.
అంతకంటే తగ్గుతుంది అనుకోండి, ఈ కాంప్లికేషన్స్ అన్నీ వస్తాయి. సో ఈ డెంగ్యూ ఫీవర్లో మెయిన్ కాంప్లికేషన్స్ వచ్చేది ప్లేట్లెట్స్ పడిపోవడం. అది ప్లేట్లెట్స్ అనేది చాలా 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 జాగ్రత్తగా చూసుకొని మనం మానిటర్ చేసుకుంటూ, అంటే పేషెంట్ ఇప్పుడు వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ నార్మలే ఉంటాయి. కొందరికి ఏమవుతుంది, థర్డ్ డే నుంచి డ్రాప్ అవడం స్టార్ట్ అవుతుంది, సెవెంత్ డే ఎయిత్ డే వరకు డ్రాప్ అవుతూనే ఉంటాయి. సెవెంత్ డే తర్వాత మళ్ళీ మన బాడీ రీజనరేట్ చేసుకొని ప్లేట్లెట్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే.
సో కొందరికి ఏమవుతుంది, ఆ ప్లేట్లెట్స్ ఎంత తగ్గుతాయంటే, నేను చూసిన పేషెంట్స్ 2000 అంటే 1.5 to 3 lakhs ఎక్కడ, 2000 ఎక్కడ, 2000 పేషెంట్స్ కూడా ట్రీట్ చేశాము.
చాలా పడిపోతాయి. అవును. అప్పుడేంటి సార్ వాళ్ళ కండిషన్ ఎలా ఉంటుంది 2000 అన్నప్పుడు?
కండిషన్ ఎలా ఉంటుందంటే, there are different kinds of treatments అనేది స్టార్ట్ చేస్తాము. బట్ ఎవరికి బ్లడ్ ఇవ్వాలి, ఎన్ని బ్లడ్స్ ఇవ్వాలి, ఎవరిని అడ్మిట్ చేసుకోవాలి, ఎవరిని ఐసీయూలో పెట్టాలి, ఎవరిని రూమ్లో పెట్టాలి, అది పేషెంట్ సిమ్టమ్స్ బట్టి ఉంటుంది మనకు.
ఓకే.
సో పేషెంట్ సివియారిటీని బట్టి, ఇప్పుడు బాగా కడుపు నొప్పి ఉంది, హై అన్కంట్రోల్ ఫీవర్స్ ఉన్నాయి, 4 days అయింది, పేషెంట్కి ప్లేట్లెట్స్ అనేది లక్ష కంటే తగ్గుతున్నాయి, అప్పుడు కంపల్సరీ అట్లాంటి పేషెంట్స్ అబ్జర్వేషన్ కొరకు ఐసీయూలో పెడతాం. సో లక్ష వరకు కూడా ఏం కాదు. నేను అంటే ప్లేట్లెట్స్ అనేవి తగ్గుతూ పోతే దానికి ట్రీట్మెంట్ ఏమి ఉండదమ్మా. ట్రీట్మెంట్ ఒకటే ఉంటుంది, ఏంటి అంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్, రక్తం ఇవ్వడం.
ఉండదు.
సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్ అని ఉంటాయి, ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మాస్ ఉంటాయి, PRPs, ఇలాంటి బ్లడ్. ఇవి ఎప్పుడు ఇస్తాము? పేషెంట్కి 20,000 కన్నా తక్కువ ఉన్నా, అంటే ప్లేట్లెట్స్ 15-20 వేల కన్నా తక్కువ ఉన్నా, లేదా ఎక్కడైనా బ్లీడింగ్ ఉన్నా, అంటే ముక్కులోంచి కానీ నోట్లోంచి కానీ మోషన్లో కానీ ఎక్కడో బ్లీడింగ్ ఉండి ప్రాబ్లం ఉంటే అప్పుడు ప్లేట్లెట్స్ ఇవ్వాలి. Until and we don't give platelets అవసరం ఉంటే, ఎందుకంటే బాడీ రీజనరేట్ చేసుకుంటుంది.
okay.
ఒక వన్ వీక్ తర్వాత ఆటోమేటికలీ ప్లేట్లెట్స్ ఇంక్రీజ్ అవుతూ వెళ్తాయి.
Okay.
Until unless needed, we don't give platelets.
అయితే సార్, డెంగ్యూ ఫీవర్ నుంచి మనము కోలుకున్న తర్వాత ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా?
డెఫినెట్లీ డెంగ్యూ ఫీవర్ అనేది మొత్తం మనిషిని వీక్ చేసేస్తుంది, చాలా వీక్ చేస్తుంది. వీక్ చేసినప్పుడు మనకు అప్పుడు హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. డెంగ్యూ ఫీవర్లో హైడ్రేషన్ చాలా important. So you have to hydrate more, water ఎక్కువ తీసుకోవాలి. వాటర్ ఎక్కువ తీసుకుంటే ప్లేట్లెట్స్ అనేది రీజనరేషన్ అవుతుంటాయి.
ఓకే.
సో వాటర్ అనేది బాగా తీసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి at least 4 to 5 days, multi vitamins వేసుకోవాలి. And you should be taking care of హైజీనిక్గా ఉండాలి.
అంతే, that's it, అంతే. సో డెంగ్యూ ఫీవర్ రాగానే మనకు కంటిన్యూస్గా ఒక 3-4 డేస్ మనకు ఫీవర్ ఉండి హై టెంపరేచర్ ఉన్నప్పుడు కంపల్సరీ మనము డాక్టర్ని కన్సల్ట్ అవి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కంపల్సరీ అవగాహన ఉండాలి.
3 to 4 days అని కాదమ్మా, 3 to 4 days అని చెప్పలేము. కొందరు పేషెంట్స్కి డే వన్నే స్టార్ట్ అవ్వచ్చు.
Okay.
So any high grade fever, weakness, eyeball pain, headache, stomach pain, కొందరికి లూజ్ మోషన్స్, కొందరికి లివర్ ఎంజైమ్స్ పెరగడము.
Stomach pain, సో ఇవన్నీ కనపడంగానే
సో ఇవన్నీ అంటే బ్లడ్ డాక్టర్ దగ్గరికి వస్తే కానీ తెలియదు, మేము ఇన్వెస్టిగేట్ చేస్తే కానీ తెలియదు మనకు.
అవును అవును అవును, రైట్.
సో ఇవన్నీ తెలుసుకోవాలంటే డాక్టర్ ఫస్ట్ డాక్టర్ దగ్గర రావాలి.
అవును. ఈ మధ్య సెల్ఫ్ మెడికేషన్ అన్నది ఎక్కువైపోయింది.
Then only self medication is always dangerous, always dangerous.
yes.
ఎందుకంటే we're sitting here after 15 to 20 years of experience, we know what kind of fever. So we analyze and we give that treatment according to that. అంతే తప్ప అన్నింటికీ పారాసెటమాల్ కాదు. పారాసెటమాల్ వేసుకొని వేసుకొని దాంతో టాక్సిటీ వచ్చిన పేషెంట్స్ కూడా ఉన్నారు.
ఓహో! ఎక్కువ వేసుకోవడం.
వారం రోజులు పారాసెటమాల్ వేసుకొని వస్తారు, వాళ్ళకి పారాసెటమాల్ అనేది లివర్ మీద ఎఫెక్ట్ ఇస్తుంది. So any tablet has its own side effects. ఊరికేనే పారాసెటమాల్ వేసుకోవడం కాదు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు, కోవిడ్ తర్వాత ఫీవర్ అంటే పారాసెటమాల్ వేస్తారు, ఒక 2-3 డేస్ వేసుకొని కామన్ అయిపోయింది.
పారాసెటమాల్, డోలో 650 అంతే. అవును.
ఆ ఫీవర్ ఎందుకు వస్తుందో చూడాలి, రీజన్ తెలుసుకొని దానికి ట్రీట్మెంట్ ఇవ్వాలి.
Right. Okay. Thank you so much sir.
Thank you.